తెలుగమ్మాయి అయినా కూడా తమిళ సినీ ఇండస్ట్రీలో ఎక్కువ సినిమాలు చేయడం ద్వారా అక్కడ స్టార్ హీరోయిన్ గా గుర్తింపు దక్కించుకున్న ముద్దుగుమ్మ anjali. ఓవైపు తమిళంలో వరుసగా సినిమాలు చేస్తూనే మరోవైపు తెలుగులో కూడా సినిమాలు చేస్తూ వస్తుంది. తాజాగా ఈ అమ్మడు geethanjali malli vachindi అనే తెలుగు సినిమాకు కమిట్ అయింది. ఆ సినిమా geethanjali సినిమాకు నెక్స్ట్ పార్ట్ అనే విషయం తెలిసిందే. చాలా కాలం తర్వాత తెలుగులో anjali నటిస్తున్న సినిమా అవడంతో అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఇక anjali ప్రేమ పెళ్లి గురించి చాలా ఏళ్లుగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఆ మధ్య ఈమె హీరో జైతో ప్రేమలో ఉందని ప్రచారం కొనసాగింది. ఆ ప్రచారం నిజమే అన్నట్టు కొన్ని ఫోటోలు సాక్ష్యాలు కూడా వచ్చాయి. కానీ కొన్నాళ్ల తర్వాత జై నుంచి anjali విడిపోయిందనే పుకార్లు షికార్లు చేశాయి. anjali తాజాగా వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయిందనే వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలపై గత కొన్నాళ్లుగా anjali ఫ్యాన్స్ క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎట్టకేలకు anjali నుంచి స్పష్టత వచ్చింది. ఆమె అవన్నీ పుకార్లే అని తేల్చిపారేసింది. తన కెరీర్ అనుభవం నుంచి ఇలాంటి పుకార్లు వస్తూనే ఉన్నాయి. చాలాసార్లు నాకు తెలియకుండానే నా పెళ్లి చేశారు. నా పెళ్లి గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. పెళ్లి గురించి నేను స్వయంగా చెప్పే వరకు మీడియాలో వచ్చే వార్తలు నమ్మవద్దు అంటూ ఆమె విజ్ఞప్తి చేశారు.